ఇంటికి లేదా స్థలానికి అన్న ఏ భాగంలో ఉండాలి, తమ్ముడు ఏ భాగంలో ఉండాలి అనేది చూస్తే, అందరికీ నమస్కారం. నేను మీ సంతోష్ కుమార్. సో ఇక్కడ మనం గమనిస్తే ఇది ఒక స్థలం అనుకుంటే ఈ విధంగా ఉన్నప్పుడు మనం అన్న ఎక్కడ ఉండాలి, తమ్ముడు ఎక్కడ ఉండాలి అని చూస్తే, ఒకటే ఇల్లు అయినప్పుడు మనం పోర్షన్స్ అంటే ఏదైతే మనము మెయిన్గా నైరుతి భాగం పై భాగం అని అంటామో, నైరుతి భాగంలో పెద్దవాళ్ళు ఉండాలి. సెకండరీ మనము వాయువ్యం ఈ భాగంలో చిన్నవాళ్ళు ఉండాలి అనేది చూస్తూ ఉంటాము. ఇది ఓకే. బట్ స్థలానికి వచ్చినప్పుడు ఇది ఒక స్థలం అయితే ఈ స్థలంలో ఏ విధంగా ఉండాలి ఒక అన్నప్పుడు, ఎవరెక్కడ ఉండాలి అన్నప్పుడు, కాంపౌండ్ వాల్ మనం సపరేట్ కట్టుకున్నప్పుడు ఎవరు ఎక్కడైనా ఉండవచ్చు. మీరు గమనించండి పాయింట్ అనేది, కాంపౌండ్ వాల్ మీరు సపరేట్ కట్టుకుంటే ఎవరు ఎక్కడైనా ఉండవచ్చు. కాంపౌండ్ వాల్ సపరేట్ కట్టుకొని ఉండండి. అదేవిధంగా కాంపౌండ్ లోపల మీరు ఉండాలి అనుకుంటే, అంటే ఎగ్జాంపుల్ నార్త్ ఫేసింగ్ తీసుకోండి. ఇప్పుడు ఇది నార్త్ ఫేసింగ్ ఏదైతే అనుకుంటామో ఈ భాగం అన్నకు, ఈ భాగం తమ్మునికి, ఈ విధంగా డివైడ్ చేసుకున్నప్పుడు కూడా మీరు సపరేట్ ఇల్లు ఉండాలి. దాంట్లో చిన్న పార్టిషన్ లేక చిన్న వాల్ కట్టినా కూడా సపరేట్ అవుతుంది. మీరు జాయింట్ చేసి కడదాం అనుకుంటే అట్లా ఎట్టి పరిస్థితిలో వద్దు. నేను మీకు క్లియర్ పాయింట్ అనేది చెప్తున్నాను. ఇల్లు జాయింట్ చేసి మాత్రం ఎట్టి పరిస్థితిలో కట్టకండి. ఆ విధంగా మీరు కట్టినప్పుడు ఇల్లు జాయింట్ చేసి అంటే, ఇప్పుడు ఎగ్జాంపుల్ ఇది ఒక ఇల్లు అయితే దీనికి ఇట్లా జాయింట్ చేసి ఇంకొక ఇల్లు కడుతూ ఉంటారు. ఈ విధంగా ఎట్టి పరిస్థితుల్లో కట్టకండి. ఎందుకంటే ఒకరు మంచిగా ఉంటారు, ఒకరు మంచిగా ఉండరు. అది కూడా ఈక్వల్గానే అన్నట్టు ఉంటుంది. ఆ విధంగా ఎట్టి పరిస్థితుల్లో చేయకండి. మీరు ఏదైనా సరే ఒక స్థలం ఏదైతే ఉంటుందో స్థలంలోనే మీరు సపరేట్ చేసి కాంపౌండ్ వాల్ కట్టుకుంటే ఎవరి దోషం ఎవరికి ఉండదు. మళ్ళీ అదేవిధంగా లేదు సార్ మాకు అందులోనే ఉంది, వేరే స్థలం లేదు అనుకుంటే ఒకరు ఫస్ట్ ఫ్లోర్లో ఉండండి, లేదంటే ఒకరు గ్రౌండ్, లేదంటే ఒకరు ఫస్ట్ ఫ్లోర్లో ఉండండి. ఈ విధంగా డివైడ్ చేసుకోండి. అప్పుడు ఎలాంటి దోషం ఉండదు. ఫస్ట్ ఫ్లోర్లో ఎవరు ఉండాలి, గ్రౌండ్లో ఎవరు ఉండాలి అంటే ఎవరు ఎట్లా ఉన్నా ఏం కాదు, దానికి ఏం సంబంధం ఉండదు. ఫస్ట్ ఫ్లోర్లో అన్న ఉండండి, గ్రౌండ్ ఫ్లోర్లో తమ్ముడు ఉన్న ప్రాబ్లం లేదు. ఏ విధంగా ఉన్నా మనకు ఎలాంటి దోషం అనేది ఏమి ఉండదు. కానీ ఒక ఫ్లోర్ వరకు మాత్రం ఒక్కరే ఉండండి. గ్రౌండ్ ఫ్లోర్ మొత్తం ఒకరు, ఫస్ట్ ఫ్లోర్ మొత్తం ఒకరే ఉండే విధంగా చేసుకుంటే చాలా మంచిది. ఆ విధంగా అనేది చూడండి.
మీరు ఇంకా దీనికి సంబంధించి ఇంకేమైనా డౌట్ ఉంటే నాకు వాట్సాప్ రూపంలో కానీ లేదంటే కామెంట్ రూపంలో తెలియజేసి దానికి సంబంధించిన డీటెయిల్స్ మీరు పంపించి నేను డౌట్ క్లారిఫికేషన్ చేసుకోవచ్చు. నా కంటెంట్ మీకు నచ్చింది అని నేను అనుకుంటున్నాను. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి నాకు సపోర్ట్ చేస్తారు అని నేను భావిస్తున్నాను. నేను మీ సంతోష్ కుమార్. Thank you.